నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? ఎందుకు అంత విచారంగా కూర్చొని ఉన్నావు తల్లి? నీ సమస్య నువ్వు అనుకున్నంత పెద్దదేమీ కాదులే, చాలా ఈజీగా పరిష్కారం అనేది దొరుకుతుంది. నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా ఈరోజు మనకి మంచి ఓదార్పునిస్తున్నారండి. ఓదార్పు మాత్రమే కాదు, నిజంగా జరగబోయే విషయాన్నే బాబా మనకి తెలియజేస్తున్నారని కూడా చెప్పవచ్చు. ఇది చాలా గొప్ప సందేశం అండి. బాబా మనకి ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఉన్న సిట్యుయేషన్ అనేది ఎలా ఉన్నా కూడా బాబాకు తెలుస్తుందండి. తెలిసి ఖచ్చితంగా ఆ సందేశం పంపించే విధానం కూడా ఎలా ఉంటుంది అని అంటే ఆ సిట్యుయేషన్ కనెక్ట్ అయ్యేలాగా ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు ఎవరైతే కనుక ఒక విషయం గురించి దిగులు పడుతూ నిజంగా చాలా వరకు విచారిస్తూ ఉన్నారో అలాంటి ఒక విషయం అనేది అంత కష్టమైన విషయం ఏమీ కాదు తల్లి. నీ సమస్య తీర్చడానికి చాలా ఈజీ అయిన పరిష్కారం కూడా ఉంది. నువ్వు చాలా వరకు కూడా భయపడుతూ ఉన్నావు, అంత భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు అని చెప్పి బాబా ఈరోజు మనకి తెలియజేస్తున్నారండి. ఇది మనందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. మనం నిజంగానే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని గురించి ఆలోచించి అది కూడా 10 రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. అసలు జరగబోయేది ఏంటో మనకి తెలియదు కాబట్టి ఒకవేళ ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో అని భయపడి ఆ ఉన్న విషయాన్ని చాలా పెద్దదిగా మనం ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాం. అందువల్లే మనం భయపడడానికి కారణం అనేది ఉంటుంది. అదే ఈరోజు బాబా మనకి తెలియజేస్తున్నారండి. నీకు జరిగిన ఒక విషయం అంటే నీకున్న ఈ సమస్య అనేది అంత పెద్ద సమస్య ఏమీ కాదు, నువ్వు అంతగా దిగులు పడాల్సిన అవసరం లేదు అని ఒక భక్తుడికి బాబా తెలియచేసిన ఒక విషయం అండి. ఏంటి అని అంటే, ఈ భక్తుడండి నిజంగా చాలా అమాయకుడండి. అమాయకుడు ప్లస్ బాబా భక్తుడు కూడా. బాబాకి నిజంగా భక్తులతో మాట్లాడే విధానం అనేది బాగా తెలుసు. అంటే ఒక కలలో కనిపించి మాట్లాడటం కానీ, లేదంటే ఒక వేరే మనుషుల ద్వారా బాబా కనిపించి మాట్లాడడం కానీ, ఎవరికి ఎలా చెబితే అర్థమవుతుంది అనేది బాబాకి తెలుసు. అందువల్ల ఈ భక్తుడండి నిజంగా అందరినీ నమ్మేస్తూ ఉంటాడు. అందరూ నిజమైన మనుషులే, చాలా ప్రేమతో ఉంటారు. ఎవరు ఒకళ్ళని మోసం చేస్తారా మనుషులు కూడా, ఒకళ్ళని తిడతారా, కొట్టుకుంటారా, ఇలా కూడా జరుగుతుందా అన్న విషయం కూడా అతనికి తెలియదండి. అంత అమాయకంగా ఉండే ఒక భక్తుడనమాట. ఈ భక్తుడికి ఒకరోజు ఏమవుతుంది అంటే, ఇతను ఒక చిన్న వ్యాపారం చేస్తున్నాడండి. ఒక మామూలు సరుకులు కొట్ట పెట్టుకున్నాడనమాట ఇతను. అతను ఎవరికి కూడా ఏ అప్పు మామూలుగా అప్పు ఎవరికి ఇవ్వడండి. ఒకవేళ అలాగే ఏదైనా చేతిలో డబ్బులు లేవు అని అనుకున్న వాళ్ళు ఏదైనా సరే, అయ్యా రేపు తీసుకొచ్చి ఇస్తానయ్యా అని అంటే సరేలే అని చెప్పేసి అని అంటాడు. మళ్ళీ మామూలుగా ఇచ్చేస్తూ ఉంటారనమాట. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఒక అతను వస్తాడండి. వచ్చి అతను బాగా ఒక ఆర్డర్ అన్నీ కూడా సరుకులన్నీ కూడా పెద్ద లిస్ట్ ఇచ్చేసి, ఇది కట్టమని, ఇది 1 కిలో, 2 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు అని చెప్పి ఇంత పెద్ద లిస్ట్ వేసుకొని అతన్ని ప్యాక్ చేయమని చెప్తాడనమాట వాళ్ళ కొట్టుకొచ్చి. అక్కడ ప్యాక్ చేసినప్పుడు అబ్బో ఇదేదో మంచి వ్యాపారమే ఈరోజు, మంచి గిరాకీ వచ్చింది ఈరోజు అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటారు. భార్యాభర్తలు కొట్టులోనే ఉంటారు ఇద్దరు కూడా. అతను తీరా చూస్తే అతను పర్సు వెతుకుతాడనమాట బిల్ పే చేయడానికి. పే చేయడాన్ని వెతుకుతూ ఉన్నప్పుడు ఏంటయ్యా ఏమైంది అని అంటే, అయ్యా నాది పర్సు ఎక్కడో పడిపోయినట్టుంది, నేను బిల్ పే చేయాలి, ఎలా బిల్లు కట్టడానికి నా దగ్గర వేరే డబ్బులు లేవు, ఒకవేళ నేను ఇవి ఇక్కడే ఉంచండి, నేను రేపు వచ్చి డబ్బులు కట్టి తీసుకెళ్తాను అని చెప్తాడనమాట. చెప్పినప్పుడు అతను అంటాడు, అయ్యో అంత పని ఎందుకులేమ్మా, మీరు తీసుకెళ్ళండి, ఈ సరుకులు తీసుకెళ్ళండి, మీరు రేపొచ్చి కావాలంటే డబ్బులు కట్టేయండి అని. ఒకసారి వాళ్ళ ఆవిడ పక్కకు పిలిచి చెప్తుందనమాట, ఏమండి ఇది చాలా పెద్ద అమౌంట్, మీరు వాళ్ళెవరో మనకు తెలీదు, అయినా సరే మీరు తీసుకెళ్ళిపోమని చెప్తున్నారు, అది నమ్మశక్యంగా లేదు కదా, భయం, మళ్ళీ రేపు వస్తారో లేదో అని అంటే, అరే అదేంటి అలా అంటావు, మనుషుల్ని మనం నమ్మాలి కదా, నువ్వు అలా అంతా ఏం భయపడాల్సిన అవసరం లేదు, వస్తారులే అని చెప్పేసి అతనికి నమ్మకంతో ఇచ్చేస్తాడండి ఆ సరుకుల్ని. దగ్గర దగ్గర ఆ సరుకుల విలువ అన్నీ కూడా ఒక 8,000 నుంచి 9,000 దాకా ఉంటాయన్నమాట. వాళ్ళకి అది పెద్ద అమౌంట్ కదా. అలాంటప్పుడు ఆ అమౌంట్ సరే పొద్దున్నే తీసుకొచ్చి ఇస్తారులే అని చెప్పేసి అనుకొని తీసుకెళ్ళిపోతాడనమాట. అతను నిజంగానే సరే పొద్దున్నే వస్తాడా అని చెప్పేసి కొట్టు తెచ్చిన దగ్గర నుంచి వాళ్ళు చూస్తూ ఉంటారు. మధ్యాహ్నం అయిపోతుంది, రాత్రి అయిపోతుంది, 8 గంటలు 9 గంటల వరకు కూడా అతను ఆలోచిస్తూ ఉంటాడనమాట. అతను రాలేదే రాలేదే అని. ఆ భార్య పక్క నుంచి చెప్తూనే ఉంటుంది, ఏమండి నేను చెప్పాను వినిపించుకున్నారా మీరు, మనకి వాళ్ళు ఎక్కడో పోనీ ఎక్కడుంటారో తెలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగొచ్చు, వాళ్ళు ఎవరో కూడా తెలియదని చెప్పానే కానీ నమ్మకంతో ఇచ్చారే, వాళ్ళు చూడండి రాలేదు రాలేదని అమ్మాయి వాళ్ళ ఆవిడ చాలా భయపడుతూ ఉంటుందండి. సరేలే ఈరోజు ఒకరోజు వదిలేద్దాం, పోనీ తెల్లారైనా సరే వస్తారేమో చూద్దామని చెప్పి అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక రోజయింది, 2 రోజులైంది, 3 రోజులైంది. ఎవరి దగ్గరికి వెళ్ళాలో అడగాలో కూడా తెలియలేదండి వాళ్ళకి. ఎవరో కూడా తెలియదు. అతనికి అంత నమ్మకం అనమాట మనుషులంటే. అలా నమ్మి ఇచ్చేసాడండి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు రాలేదు. ఆవిడ చాలా భయపడుతుందనమాట. ఈయన కొంచెం మామూలుగా అందరికీ కూడా సరే పర్వాలేదులే అని చెప్పేసి ఇచ్చేసే మనిషి, భార్య చాలా వరకు కూడా భయపడుతూ ఉన్నప్పుడు అప్పుడు భార్యకి తనకి కలలో కనిపించి బాబా చెప్పిన ఒక విషయం, అమ్మా నువ్వు భయపడినంతగా నీ సమస్య ఏమీ పెద్దది కాదు, నీ సమస్య చాలా ఈజీగా తీరుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు అని. నిజంగా అతను సరుకులు తీసుకెళ్ళిన అతను మనసులో తను ఇవ్వాలి అన్న ఆలోచన అతనికి లేదండి. వీళ్ళు బాబా భక్తులు బాధపడ్డం అనేది చూసి బాబా చేసిన అద్భుతం ఏంటి అని అంటే, అతను ఎవరైతే కనుక డబ్బులు ఇవ్వకుండా మోసం చేయాలి, ఇవ్వచ్చులే అతను ఇద్దాంలే అనుకున్నాడేమో, ఇవాళ రేపు ఇద్దాంలే అని అనుకుంటున్నాడు, లేట్ చేసేస్తూ ఉన్నాడు. అలాంటిది ఆ భక్తుడి మనసు అనేది మార్చి ఆ తెల్లవారుజామున ఆ డబ్బు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేలాగా సరుకులు కొన్నతనికి ఈ బాబా వాళ్ళకి అతని కలలో కనిపించి చెప్పడం అనేది జరిగింది. ఇంకా ఇమీడియట్గా వెంటనే ఆ రోజు రాత్రి 9:30 అయిపోయినా సరే పరిగెత్తుకొని వచ్చారు. ఆ కొట్టు కట్టేసే సమయం అనమాట. 9:30కి వచ్చి, అయ్యా అయ్యా నేను ఊరు వెళ్ళిపోయాను, మీకు సరుకులు తీసుకువెళ్ళిపోయాను, మర్చిపోయాను నేను, నన్ను క్షమించండి అయ్యా, అందుకోసం కావాల్సిన వడ్డీ డబ్బులు కావాలంటే తీసుకోండి అని చెప్పేసి చెప్పినప్పుడు, అయ్యో అదంతా ఏమీ లేదండి, మీరు ఎవరో కూడా తెలియదు కదా, వస్తారో రారో తెలియలేదు మాకు, ఎక్కడికి వెళ్ళి అడగాలో కూడా తెలియలేదండి అని చెప్పేసి వాళ్ళు అన్నప్పుడు, అయ్యా తప్పు మాదే, క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు అని చెప్పేసి అతను చెప్పడం మాత్రమే కాకుండా ఇంకా కూడా అండి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇలా ఉన్నారు, హోల్సేల్ హోటల్స్ బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళకి సరుకులు కూడా మీరే సప్లై చేసేలాగా చేస్తాను అని. వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేస్తూ భయపడి ఉన్నందుకు వాళ్ళకి ఇంకొక 2-3 మంచి ఆఫర్స్ అనేది బాబా ఈ విధంగా వాళ్ళకి కల్పించడం అనేది జరిగిందండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అనమాట. అందువల్ల చాలా వరకు కూడా మదన పడుతూ ఉంటాం. ఆ టైంలో టెన్షన్ అనేది ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. కానీ బాబా ఇది కూడా ఒక రకమైన కారణం కోసమే మనకు జరిగి ఉంటుంది అని తీసుకోవాలి, పెద్దవాళ్ళు చెప్పేది ఇందుకోసమే అయి ఉంటుంది అని అనిపిస్తుంది ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.